అమ్మా, ఇంటికి దీపం ఇల్లాలైతే నువ్వేంటి మగవాళ్ళు దీపం పెట్టాలంటావు? ఇంటికి దీపం ఇల్లాలే, కానీ ఆ దీపాన్ని వెలిగించేది మాత్రం యజమాని. అతను చేసే నిత్యము ఆరాధన పూజా విధానంలో చెప్పే సంకల్పంలో సహకుటుంబసి అని చెప్పినప్పుడు ఇంటిల పాద అందరికీ కూడా ఆ పూజా ఫలితం దక్కుతుంది. కానీ స్త్రీలు చేసే పూజలు, నోములు, వ్రతాలు లాంటివి కేవలం ఆ పుణ్యం ఆమెకు మాత్రమే దక్కుతుంది. తన కడుపును పుట్టిన పిల్లలకు కూడా రాదు, కట్టుకున్న భర్తకు కూడా రాదని శాస్త్రం చెప్పింది. అలా ఎందుకు చెప్పింది అనుకుంటున్నారా? ఎందుకంటే శాస్త్రం స్త్రీలకు ఫేవరబుల్గా లేదండి, అది కేవలం పురుషుల కోసమే రాశానని అనుకుంటారు. నిజానికి స్త్రీలకే చాలా ఫేవర్ చేసింది. ఆ కంప్లైంట్ చేయాల్సింది మగవాళ్ళు. వాళ్ళు కష్టపడి చేసే పుణ్యాలు, తపస్సు, యజ్ఞాలు, యాగాలు, దానాలు సగభాగం భార్యకి వెళ్ళిపోతుంది. భార్య కామ్గా ఇంట్లో కూర్చొని చిన్న చిన్న చేసే తప్పులు, పాపాలన్నీ భర్త అకౌంట్లో వేస్తుంది శాస్త్రం. ఇలా వేయడానికి కారణం ఏంటంటే శాస్త్రంలో పురుషులకు ఇచ్చిన అధికారాలు కారణంగా వాడికి అహంకారం రాకుండా ధర్మాన్ని పాటించే విధంగా పెట్టినవే ఈ నియమ నిబంధనలు. అందుకని కేవలం భార్య భర్త శుశ్రూష చేస్తే చాలు, పుణ్యమంతా ఆ ఖాతాలో. ఇప్పటికైనా అర్థమైందా? ఇంట్లో కేవలం పూజ చేయాల్సింది పురుషులు మాత్రమే.